అనకాపల్లి జిల్లా సబ్బవరం మండల పరిధిలోని జీవీఎంసీ 88వ వార్డు జనసేన పార్టీ నేత, ఆ పార్టీ అనకాపల్లి జిల్లా ప్రధాన కార్యదర్శి ఇందలి వెంకట్రమణ నంగినారపాడులో శుక్రవారం కార్తిక్ న్యాచురల్ రిలీఫ్ ఎంటర్ప్రైజెస్ వ్యాపారాన్ని లాంఛనంగా ప్రారంభించారు. ఇండియన్ నేవీలో పనిచేసిన, గత ఏడాది జూలైలో పదవి విరమణ చేసిన బగాది రవి, ప్రమీల జంటల స్వయం ఉపాధి కోసం ఏర్పాటు చేసుకున్న ఈ వ్యాపారాన్ని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా వెంకట్రమణ మీడియాతో మాట్లాడుతూ, ప్రస్తుత నాగరిక ప్రపంచంలో రసాయన ఎరువులు, క్రిమి సంహారక మందుల ప్రభావంతో మానవుడు తినే ఆహారం సైతం కలుషితం అవుతున్న ఈ రోజుల్లో ప్రకృతి సంపాదించిన విస్తరాకులతో భోజనం మరియు అల్పాహారం, దేవుడు ప్రసాదం ఇలాంటి భోజన కార్యక్రమాలకు ప్రకృతిపరమైన ఆకులతో తయారు చేసి వినియోగదారులకు సరఫరా చేసే ప్రాజెక్టును ఎంచుకోవడం అభినందనీయమన్నారు. తమ గ్రామంలో ఈ వ్యాపారాన్ని ప్రారంభించిన వారికి శుభాకాంక్షలు తెలిపారు. ఇలాంటి రసాయన పదార్థాలు, చివరికి ఆకృతి తయారు చేసే గమ్ము కూడా ప్రకృతి పరంగా చేసిన పదార్థాలతో తయారు చేయడం ఆరోగ్యానికి ఎంతో మంచిదని హితవు పలికారు. ఈ ప్రాజెక్టు విశేషాలను యజమానులు బగాది రవి, ప్రమీలాలు మీడియాకు వివరిస్తూ, సుమారు 5 నుంచి 10 లక్షల పెట్టుబడి పెడుతూ ఏర్పాటు చేస్తున్న న్యాచురల్ లీఫ్ ప్లేట్స్ తయారీ ఒక కుటీర పరిశ్రమగా కూడా చేసుకోవచ్చని, విద్యావంతులైన నిరుద్యోగ యువతకు ఇది మంచి ఉపాధి అవకాశాలు కల్పిస్తుందని అన్నారు. ఇప్పటి వరకు వివిధ శుభకార్యాలకు ఉపయోగిస్తున్న భోజనం ప్లేట్లు, అల్పాహారం ప్లేట్లు సైతం రసాయనాలతో తయారవుతున్నాయని, తాము తయారు చేసే విస్తరాకుల ప్లేట్ల తయారీలో ఎలాంటి కెమికల్ ఉపయోగించమని, అతికించే గమ్ము సైతం ప్రకృతి నుంచి లభించి జిగురుతోనే తయారు చేస్తామని వివరించారు. హోల్సేల్గా సైజును బట్టి ఒక విస్తరాకు 5.50 రూపాయలకు లభిస్తుందని, చిన్న అల్పాహారం ప్లేట్లు, ప్రసాదం ప్లేట్లు చాలా తక్కువ ధరలకు లభిస్తాయని గుర్తు చేశారు. ప్రజల ఆరోగ్యానికి హాని లేని ఇలాంటి న్యాచురల్ ప్లేట్లు హోల్సేల్, రీటైల్ ధరలకు తమ వద్ద తక్కువ ధరకు లభిస్తాయి అన్నారు. ముందుగా ఆర్డర్ ఇస్తే ఎన్ని ప్లేట్లైనా తయారు చేసి ఇస్తామని ఆ దంపతులు ప్రకటించారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నేతలు కె ఏర్ని బాబు, బొడ్డుపల్లి శ్రీనివాసరావు, బలిరెడ్డి శ్రీనివాసరావు, పెద్ద ఎత్తున జనసేన నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మనం కూర్చొని భోజనాలు చేసే టైం అప్పుడు కూడా అంత ఆరోగ్యంగా ఉండే టైం అది. అదే టైం మళ్ళీ కూడా దాన్ని ఆలోచన తీసుకొని మళ్ళీ దాన్ని మ్యానుఫ్యాక్చరింగ్గా చేసి మరి మంచిగా ఈ ప్రాంతాన్ని మరి ఎంచుకొని, నా గ్రామాన్ని ఎంచుకొని కూడా ఇక్కడ ఇండస్ట్రీ పెట్టడం, మరి అలాగే ఆ నేవీ రవి గారికి మరి ఆ దంపతులకి ఇద్దరికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ, మరియు మరి మా ప్రాంతంలో కూడా దినదిన అభివృద్ధి చెందే పదార్థాలు కానీ అన్నీ కూడా కెమికల్తో నడుస్తున్నాయి. మన ఆరోగ్యాలు కూడా దెబ్బతినడం కారణం మెయిన్ ఏంటంటే ఈ క్యాన్సర్ రావడం, అది రావడం కూడా ఈ మనం చేసి తిండి వల్ల వస్తుంది. కాబట్టి ఈవేళ మన భోజనాల ప్లేట్లు కూడా ఇంత దీనిగా చేశారంటే ఈ న్యాచురల్గా ఈ ఇస్త్రాకు మీద తెచ్చి ఇది ఎప్పుడు కూడా మనం తిని పారేసిన తర్వాత వెంటనే మట్టిలో కలిసిపోయి పదార్థంగా తయారు చేశారు.
Natural leaves. Yes.
కాబట్టి ఆయనకి కూడా మరొక్కసారి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ, ఇలాగే మా గ్రామం నుంచి కూడా ఆయనకి ఎప్పుడు కూడా ఏం కావాలన్నా మా సపోర్ట్ అనేది మా గ్రామాల చుట్టుపక్కల నుంచి కూడా మేమందరం కూడా ఆయన సహాయ సహకారాలు అందించి ఈ ఇండస్ట్రీ మరింత అభివృద్ధి చెందేలాగా, మరింత ఇలాంటి ఇంకో 4-5 ఇండస్ట్రీ పెట్టేలాగా మా కోఆపరేషన్ ఉంటుందని మేమందరికీ కూడా ప్రత్యేకంగా మీరు ధన్యవాదాలు తెలుపుతూ, మీరు ఈ అవకాశం ఇచ్చిన మా గ్రామ పెద్దలు కానీ, ఈ రవి గారు కానీ, మిత్ర పత్రికా వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ నేను సెలవు తీసుకుంటాను. జై హింద్. మరి అలాగే ఇక్కడ విచ్చేసిన నాయకులకి, మరి ఈ కార్యక్రమానికి అందరూ కూడా పెద్ద ఎత్తున మరి ఈ సపోర్ట్కు వచ్చిన వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, మరి ఇంతటి చక్కటి కార్యక్రమం మా గ్రామాల్లో ఈవేళ ఈ ఇండస్ట్రీగా ఏర్పాటు చేసి మరి ఎప్పుడూ దినదిన అభివృద్ధి ఎప్పుడూ కూడా ఇది పూర్వం.
సొంత పెట్టుబడితో పెట్టాము. పెట్టాలి అనుకునే వాళ్ళకి లోన్ కూడా సహకారం అందిస్తుంది. బ్యాంక్ వారి నుంచి కూడా సపోర్ట్ ఉంటుంది దీనికి.
ప్రాజెక్ట్ కాస్ట్ ఆఫ్ వాల్యూ ఎంత అవుతుంది?
దీనికి చేతిలో 5 లక్షలు పెట్టుకొని స్టార్ట్ చేయొచ్చు. రా మెటీరియల్
ఎంతమంది వీళ్ళు లేబర్ ఎంతమంది కావాలి కార్మికులు?
లేబర్కి ఒకరిని పెట్టుకొని ఇంట్లో ఉండే వాళ్ళు చేసుకోవాలని ఇంట్లో కూడా మిషన్ రన్ చేయాలన్నా సరే అవుతుంది.
అంటే కుటీర పరిశ్రమలాగా కూడా ఇది ఉపయోగించుకోవచ్చు.
కుటీర్ అవుతుంది.
Thank you. ఏ రేటుకి ఇస్తారు? ఒక ఫంక్షన్స్ వాటిలో అయితే మంచిగా కొనుగోలు చేసే వినియోగదారులకు మీ నుంచి ఎంత రేటుకి లభిస్తుంది?
బల్క్గా ఆర్డర్స్ తీసుకునే వాళ్ళకి మన నుంచి పెద్ద ఆకు 14 ఇంచెస్ ఆకు వచ్చేసరికి 5.5కి వెళ్తుంది, అంటే 5 రూపాయల 50 పైసలకి. అదే తక్కువగా బల్క్ అమౌంట్, బల్క్ ఆర్డర్స్ కాదు, మినిమంలో 1000 2000 ఆర్డర్స్కి వచ్చేసరికి 14 ఇంచెస్ ప్లేట్ వచ్చేసరికి మన దగ్గర 6 రూపీస్ పడుతుంది. సేమ్ 12 ఇంచెస్ ప్లేట్ వచ్చేసరికి 4 రూపాయల 50 పైసలు పడుతుంది. తక్కువ వాళ్ళకి తక్కువ ఆర్డర్స్ ఉన్నాయి 1000 2000 వాళ్ళకి వచ్చేసరికి 5 రూపీస్ పడుతుంది. మన దగ్గర ఉద్యోగం లేదు అని కాకుండా మన చేతిలో 10,000 ఉంటే 10,000, 5,000 ఉంటే 5,000, దేంతో అయినా సరే చిన్నది వాళ్ళ శ్రమలో స్వయం ఉపాధికి వాళ్ళు చూసుకొని మరి.
స్వయం ఉపాధికి.
డిప్రెస్ కాకుండా వాళ్ళంతు వాళ్ళుగా ట్రై చేయాలి. ముందు సాగిపోవచ్చు. Plate 14 inches buffet plate, 12 inches buffet plate and 6 inches starter plates, next 4 inches bowls అవైలబుల్గా ఉన్నాయి ప్రస్తుతానికి. దాంతో పాటుగా బయో ప్లేట్స్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా ఇక్కడ ప్లాస్టిక్ లేని ప్రకృతి,
సమాజం కోసం.
ప్లాస్టిక్ లేని సమాజం కోసం మా యొక్క కృషి ఇది.